హలో, నేను మిస్సెస్ ఇన్ఫోసిస్ దాంట్లో జాబ్ రావడం అంటేనే చాలా గ్రేట్ ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో narayanamurthy గారు చేసినటువంటి కామెంట్స్ని కనుక గుర్తు చేసుకుంటే IT ఎంప్లాయీసే ఆయన చేసినటువంటి కామెంట్స్ని వ్యతిరేకిస్తున్నారు. ఆయన కంపెనీలో ఉండేటువంటి వాళ్ళే కనీసం పదమూడు నుంచి పద్నాలుగు గంటలు పనిచేయాలని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్ అనేక వేదికల మీద. ఆ తర్వాత ఆయన కొంత వెనక్కి తగ్గి కనీసం పదకొండు గంటలన్నా పనిచేయాలి, పది గంటలన్నా పనిచేయాలని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు వర్కింగ్ అవర్స్ని నైన్ అవర్స్ చేసేసారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్ఫోసిస్ అసలు ఈ మల్టీనేషనల్ కంపెనీలు అన్నీ అన్నీ కూడా లే ఆఫ్స్ ప్రకటించడానికి ముందే ఇన్ఫోసిస్ లే ఆఫ్స్ ప్రకటించింది, అనేక మందిని తీసేసింది ఇన్ఫోసిస్. ఆ తర్వాత రీ స్కిల్లింగ్ అని చెప్పి పేరుతోటి, రీస్కిల్లింగ్ అనేటువంటి పేరుతోటి ఇన్ఫోసిస్లో ఉండేటువంటి ఎంప్లాయీస్కే ట్రైనింగ్ ఇచ్చింది, ఎన్హాన్స్ కావడానికి టెక్నాలజీ పరంగా ఎగ్జామ్స్ పెట్టారు. ఆ ఎగ్జామ్స్లో అప్ టు మార్క్ లేనటువంటి వాళ్ళని తొలగిస్తూ వచ్చారు ఇప్పటి వరకు కూడా. ఇంకా కూడా ఆ ప్రాసెస్ కొనసాగుతూ ఉంది. అయితే తాజాగా వాళ్ళు ఏం చెప్తున్నారని అంటే ఆ కంపెనీకి సంబంధించినటువంటి యాజమాన్యం రాబోయేటువంటి రోజుల్లో మేము క్యాంపస్ ఇంటర్వ్యూలో ఇరవై వేల మంది ఎంప్లాయీస్ని మేము తీసుకుంటాము అని చెప్తున్నారు. ఇరవై వేల మందిని తీసుకుంటామని చెప్తున్నారు ఉద్యోగుల్ని. ఎందుకు? ఆల్రెడీ ఇప్పుడు రకరకాలుగా స్క్రూటినీ చేశారు. దాదాపుగా ఏడాదిన్నర కాలంగా ఇన్ఫోసిస్ మొట్టమొదటి లే ఆఫ్స్ చేసింది, రకరకాలుగా స్క్రూటినీ చేస్తూ తొలగిస్తూ వచ్చింది. అందుకే ఆ కంపెనీ అనేక ఆరోపణలు కూడా ఎదుర్కొంది. సోషల్ మీడియాలో ఆ కంపెనీకి సంబంధించినటువంటి కామెంట్స్ కూడా చాలా వచ్చాయి. పైగా ఇన్ఫోసిస్ జిఎస్టీ విషయంలో కూడా అమెరికాలో కానీ కర్ణాటకలో కానీ అనేక రకాల ఆరోపణలు కూడా ఎదుర్కొంది ఇన్ఫోసిస్. సరే, వాటన్నిటిని అధిగమించేసి ఇప్పుడు ఎంప్లాయీస్ని స్క్రూటినీ చేసుకుంటూ వస్తూ mid level, above mid level వాళ్ళకి కొంతమందిని లే ఆఫ్స్ ఇచ్చేసి, కొంతమందికి శాలరీస్ లేకుండా, ఇంక్రిమెంట్ లేకుండా చేసి, కొంతమందిని ఇంటికి పంపించి, ఫ్రెషర్స్ని ఆఫర్ లెటర్స్ ఇచ్చినా కానీ జాయినింగ్ ఇవ్వకుండా ఇంతకాలం నడిపారు. ఇప్పుడు మేము ఇరవై వేల మందిని తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆ కంపెనీ గురించి చర్చ ఎందుకు చేయాల్సి వస్తుందని అంటే టీసీఎస్ టీసీఎస్ పదిహేను వేల మందిని తీసేసింది ఉద్యోగుల్ని టీసీఎస్. అలాగే అమెజాన్, గూగుల్, ఫ్లిప్కార్ట్ ఇలా పేరు మోసినటువంటి కంపెనీలన్నీ కూడా ఎంప్లాయీస్ని తొలగిస్తూ వస్తుంది. ఇంటెల్ ఇంటెల్ అయితే ఏకంగా ఇరవై ఐదు వేల మందిని తీసేసింది ఇంటెల్. ఇలా అన్ని కంపెనీలు లే ఆఫ్స్ ప్రకటిస్తూ వచ్చింది. ఏ కంపెనీ లే ఆఫ్ ప్రకటించినా కానీ పెద్దగా న్యూస్ కా న్యూస్ హైలైట్ కాలేదు, న్యూసెన్స్ కూడా కాలేదు. కానీ టీసీఎస్ పదిహేను వేల మందిని తొలగించింది అని కానీ ఒక పెద్ద న్యూస్.
సోషల్ మీడియాలో హైలైట్ అయింది. కారణం ఏంటంటే టీసీఎస్లో జాబ్ రావడం అంటే గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినట్టు ఫీల్ అవుతుంటారు చాలామంది. సో టీసీఎస్లో జాబ్ వస్తే అక్కడే రిటైర్ కావచ్చు అనేటువంటి ఒపీనియన్ ఉంది. అలాగే ఆ కంపెనీ ఇచ్చేటువంటి బెనిఫిట్స్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తాయో అలాంటి బెనిఫిట్స్ ఇస్తూ ఉంటుంది. ఆ కంపెనీకి ఉన్నటువంటి రెప్యుటేషన్ అలాంటిది. రతన్ టాటా గారు ఆ టీసీఎస్ని, టాటా గ్రూప్ని ఒక విలువలతో కూడినటువంటి సంస్థగా మలిచారు. అందుకే ఆ కంపెనీ పదిహేను వేల మందిని తీసేసారు తీసేశారు, లే ఆఫ్స్ ప్రకటించారు ఆ కంపెనీ అనగానే ఒక పెద్ద న్యూస్ అయ్యింది. అంతేకాదు, కంపెనీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి నో ఇంక్రిమెంట్స్ అని చెప్పి కూడా చెప్పారు. Mid level, above mid level వాళ్ళని మేము తీసేయక తప్పనటువంటి పరిస్థితి అని కూడా ఒక వివరణ కూడా ఇచ్చారు. ప్రస్తుతం రీవ్యాంప్ జరుగుతుంది, reskilling జరుగుతుంది. దాంట్లో భాగంగా నెక్స్ట్ లెవెల్కి కంపెనీని తీసుకెళ్ళటానికి తప్పటం లేదు అని చెప్పి ఒక వివరణ కూడా ఇచ్చారు. కానీ ఆ వివరణ ఏమో దేవుడి ఎరుగు, కానీ ఎంప్లాయీస్ గురించి ఇచ్చారు. కానీ ఆ దెబ్బకి టీసీఎస్ షేర్లు దారుణంగా పడిపోయినాయి. ఆ లేఆఫ్ ప్రకటించినటువంటి రోజు వచ్చినటువంటి న్యూస్ కారణంగా ఆరు లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది షేర్ల రూపంలో సుమారుగా ఆ టీసీఎస్కి ఆరు లక్షల కోట్ల రూపాయలు. ఇదే చిన్న అమౌంట్ కాదు. కేవలం ఒకే ఒక్క ప్రకటన ఆ కంపెనీని అంత పెద్ద ఎత్తున షేర్ మార్కెట్లో డ్యామేజ్ చేసేసారు టీసీఎస్ని. మరి మిగతా కంపెనీలు ఇంటెల్ ఉన్నాయి, గూగుల్ ఉంది, మైక్రోసాఫ్ట్ ఉంది, ఇవన్నీ కూడా తొలగిస్తున్నాయి. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం జూకర్బర్గ్ కానీ, లేదంటే సత్యానాదెళ్ల కానీ, లేదంటే మిగిలినటువంటి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం నలభై నుంచి అరవై పర్సెంట్ ఉద్యోగులను తీసేయాల్సి వస్తుంది రాబోయేటువంటి పదకొండు నెలలు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ విషయాన్ని నేను గత నెలలోనే నేను చెప్పాను. అఫీషియల్గా వాళ్ళు ప్రకటించినటువంటి స్టేట్మెంట్ని ఎలన్ మస్క్ కానీ, జూకర్బర్గ్ కానీ, సత్య నాదెళ్ల కానీ వీళ్ళందరూ చెప్తుంది ఏంటంటే నలభై నుంచి అరవై పర్సెంట్ ఎంప్లాయీస్ ఇప్పుడున్నటువంటి వాళ్ళు IT రంగం నుంచి పక్కకి వెళ్ళాల్సి వస్తుంది, అది కూడా mid level, above mid level వాళ్ళు అని చెప్పి వాళ్ళు ముందే చెప్పారు. అసలు ఎలన్ మస్క్ అయితే ఏకంగా పని రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా చేయడానికి పని కూడా ఉండదు అని చెప్పి ఆయన ప్రమాదకరమైన స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ కొన్ని కంపెనీలు మైక్రోసాఫ్ట్ లాంటివి కానీ, క్యాప్జెమినీ లాంటివి కానీ ఇవన్నీ కూడా లేదు లేదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే కనుక కొన్ని జాబ్స్ క్రియేట్ అవుతాయి. తొలి రోజుల్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏ విధమైనటువంటి భయాన్ని సృష్టించిందో అదే తరహాలో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టిస్తుంది. కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు. దాంట్లో కొన్ని కొన్ని టూల్స్ ఉంటాయి. ఆ టూల్స్ నేర్చుకున్నటువంటి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ బాగుంటాయని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సర్వే ప్రకారం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హై పెయిడ్ శాలరీస్ ఇస్తున్నారు, హైగా ఇస్తున్నారు శాలరీస్. రీసెంట్గా ఒక అతన్ని పదహారు కోట్లు ప్యాకేజ్ తోటి ఇస్తున్నారు. పదహారు కోట్లు, పదహారు వందలు, పదహారు కాదు, పదహారు వందల కోట్లతో ఇస్తున్నారు. ఇంకొక అతన్ని ఎనిమిది వందల కోట్ల ప్యాకేజ్ తోటి తీస్తున్నారు. ఎవరిని? రీసెర్చ్ ఇంజనీర్స్ని. సో కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించబోతుంది. ఇప్పటి వరకు మనం సాఫ్ట్వేర్ రంగంలో ఒక ప్రపంచాన్ని చూసాం గత ఇరవై సంవత్సరాల నుంచి, పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి. ఇప్పుడు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపంలో. ఇదే చెప్తూ ఉన్నారు క్యాప్జెమినీ వాళ్ళు కానీ, లేదంటే మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ అదే చెప్తున్నారు. ఇబ్బంది ఏం లేదు, ప్రస్తుతం తాత్కాలికంగా జస్ట్ ఒక జర్క్ మాత్రమే ఇది. మనం ఇలాంటి జర్కులు రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో చూసాం. ఇప్పుడు మళ్ళా అలాంటిదే వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కొన్ని టూల్స్ ఉన్నాయి. ఆ టూల్స్ నేర్చుకున్నటువంటి వాళ్ళకి జాబ్స్ ఉంటాయని చెప్తున్నారు. ఇంటర్నల్గా ఇప్పుడు ఇన్ఫోసిస్ లాంటిది reskilling అనేటువంటి పేరుతోటి ట్రైనింగ్ ఇస్తుంది ఎంప్లాయీస్కి. అంతవరకు బాగానే ఉంది జాబ్ గ్యారంటీ ఇవ్వడానికి. కానీ ఇప్పుడున్నటువంటి ప్యాకేజెస్ ఏవైతే ఉన్నాయో ఎంప్లాయీస్కి IT సెక్టర్లో ఆ ప్యాకేజెస్ తగ్గేటువంటి అవకాశం ఉంది, జాబ్స్ అయితే ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి లేటెస్ట్గా IT రంగ నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కాకపోయినా ఇంకొక సంవత్సరానికైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తే కనుక, ఇప్పుడు ప్రాథమిక దశలో ఉంది కాబట్టి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఫ్రెషర్స్కి అయితే జాబ్స్ దొరుకుతాయి. కానీ mid level, above mid level వాళ్ళు హై ప్యాకేజెస్ తోటి ఉంటారు కాబట్టి అంత హై ప్యాకేజెస్ లిమిటెడ్ పర్సన్స్కే దొరికే అవకాశం ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. అది కూడా ఏ రీసెర్చర్స్ మాత్రమే ఉంటుంది కదా తప్పితే మిగతా వాళ్ళకు ఉండదు అంత ప్యాకేజీలు. ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఉన్నంత ప్యాకేజీలు ఉండవు అని చెప్పి IT రంగ నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు IT కంపెనీలే వాళ్ళ వాళ్ళ ఎంప్లాయీస్ని వీలున్నంత వరకు తీసేయకుండా reskilling అనేటువంటి ప్రాసెస్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్లో మౌల్డ్ కాగలిగితే కనుక ఎంప్లాయీస్ అదే కంపెనీలో శాలరీ తక్కువ ఇచ్చినప్పటికీ చేయడానికి ఒకవేళ విల్లింగ్ ఉంటే కంటిన్యూ చేయడానికి సిద్ధపడుతున్నాయి కంపెనీలు. కాకపోతే హై ప్యాకేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ హై ప్యాకేజెస్ ఇవ్వడానికి కంపెనీలు సిద్ధపడడం లేదు, సిద్ధపడలేదు. ఎందుకంటే నష్టాల్లో IT కంపెనీలు ఉన్నాయి, నష్టాల్లో. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఆ కాంపిటీషను ఒక ఒక కంపెనీకి ఇంకో కంపెనీకి హెవీ కాంపిటీషన్ ఉంది. ఆ కాంపిటీషన్ ఎటువైపు ఆ రంగాన్ని తీసుకెళ్తుందో కూడా అంచనా వేయలేనటువంటి సిచ్యువేషన్లో IT రంగ నిపుణులే ఉన్నారు.
కాబట్టి ప్యాకేజెస్ హైగా లేకపోయినప్పటికీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉండేటువంటి కొన్ని టూల్స్ని కనుక నేర్చుకోగలిగితే జాబ్స్ అయితే ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. సో ఇన్ఫోసిస్ ఇప్పుడు ఇరవై వేల మందిని నేను ఫ్రెషర్గా తీసుకో తీసుకోగలను తీసుకుంటానని చెప్పి అనౌన్స్ చేసింది. మరి వాళ్ళ ప్యాకేజీలు ఎంత ఇస్తారు? పోనీ ఇప్పుడు రీస్ reskilling చేస్తున్నారు కదా ఇంటర్నల్గా, మరి వాళ్ళని కంటిన్యూ చేస్తారా reskilling చేసి అని అంటే చెయ్యరు. వాళ్ళు పెట్టేటువంటి ఎగ్జామ్లో పాస్ అయితేనే వాళ్ళని కంటిన్యూ చేస్తారు. సో కాబట్టి ఇన్ఫోసిస్ ఇరవై వేల మందిని ఫ్రెషర్గా ఫ్రెషర్స్ని తీసుకుంటుందని చెప్పి చెప్పడం అనేది ఒక గుడ్ న్యూస్ అయితే, కంపెనీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టి తెర వెనుక లేఆఫ్స్ ప్రకటిస్తున్నారు అనేది ఇంకొక బ్యాడ్ న్యూస్. ఇది అన్ని కంపెనీలు చేస్తున్నాయి, మల్టీనేషనల్ కంపెనీలు అన్నీ చేస్తున్నాయి. అందుకే ఇప్పుడు IT సెక్టార్లో ఉండేటువంటి ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు, హైరాణ పడుతున్నారు, అలజడి చెందుతూ ఉన్నారు. నేను ఈ మధ్య IT సెక్టార్లో ఉండేటువంటి కొంతమంది ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళి మా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ తీసుకుంటున్నప్పుడు జాబ్ పోతుందేమో అనేటువంటి ఒక మానసికమైనటువంటి టెన్షన్ తోటి ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగానే జరుగుతుందనేది IT రంగ నిపుణులు చెప్తున్నటువంటి మాట. సో కాబట్టి ఇన్ఫోసిస్ ఇరవై వేల మందిని తీసుకుంటానని చెప్పి అనౌన్స్ చేయటం, దీంతోపాటు కొన్ని కంపెనీలు కూడా చెప్తున్నాయి మేము తీసుకుంటాం ఫ్రెషర్స్ని, కాకపోతే వాళ్ళకి ఇచ్చేటువంటి ప్యాకేజ్ టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ ఇలా ఉన్నాయి. మరి ఆ ప్యాకేజ్ తోటి IT employees జీవనాన్ని హైదరాబాద్ లాంటి సిటీస్లో కొనసాగించగలరా? ఇప్పుడు ఈ ప్యాకేజెస్ తోటి IT రంగం నిలబడగలదా? IT రంగాన్ని ఆధారంగా చేసుకొని రియల్ ఎస్టేట్ కానీ ఇతర రంగాలు కానీ నిలబడగలవా? రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ మల్టీనేషనల్ కంపెనీలని అసలు నిలబెడుతుందా లేదంటే ముంచేస్తుందా అనేది కూడా తెలియని పరిస్థితి. సో కాబట్టి కొన్ని బ్యాడ్, కొన్ని గుడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఉన్నాయి. కాబట్టి ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ ఇరవై వేల మందిని తీసుకుంటామని చెప్పి ప్రకటించినప్పటికీ కూడా ఆ కంపెనీలో ఇంటర్నల్గా తొలగిస్తున్నటువంటి జాబితాను మాత్రం బయట పెట్టలేదు. సో మల్టీనేషనల్ కంపెనీల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఎందుకనంటే వాళ్ళకి అన్ని రకాల రాయితీలు ఇచ్చి ఆ కంపెనీలని పెట్టించారు, ప్రమోట్ చేశారు. మరి ఆ రాయితీలను తొలగించాలి ఆ కంపెనీలకి. ఒకవేళ ఎంప్లాయీస్ని కనుక తొలగిస్తే, ఎంప్లాయీస్ని తొలగించకుండా ఏ కంపెనీ అయితే ఉందో వాళ్ళకి రాయితీలు కొనసాగించాలి. ఆ విధమైనటువంటి డెసిషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోకపోతే ఈ లే ఆఫ్లు తెర వెనుక భారీగా జరిగిపోతూ ఉంటాయి. రోడ్ల మీద పడేటువంటి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉండేటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా, దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.